నమస్తే, welcome to T V triple nine news. Nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాల ఇరవై ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ భాషిత పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ సరస్వతి మాత విగ్రహాన్ని పూజలు నిర్వహించి అనంతరం తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమక్షంలో కేక్ కట్ చేశారు. ఇటు కార్యక్రమంలో శ్రీ భాషిత పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ మే ఇరవై తొమ్మిది రెండు వేల ఐదు పవిత్రమైన రోజు అని కరెస్పాండెంట్ శ్రీ భాషిత స్కూల్ ఆవిర్భావం జరిగిందని తెలిపారు. నాతోటి శ్రీ భాషిత స్కూల్లో కొన్ని సంవత్సరాలుగా అనుబంధం పెంచుకొని పనిచేస్తున్న ఉపాధ్యాయులు అలాగే తల్లిదండ్రులు కారణమని ఆయన తెలిపారు. రాబోయే రోజుల్లో శ్రీ భాషిత పాఠశాల అనేది ఒక గొప్ప పునాదికి నాంది పలుకుతుందని కొనియాడారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ శ్రీభాషిత పాఠశాలలో మా పిల్లలు చదువుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. శ్రీ భాషిత పాఠశాల నిర్వహించే ఏ కార్యక్రమమైనా ఒక పండుగ వాతావరణంలా ఉంటుందని వారు చెప్పారు. ఇటీ కార్యక్రమంలో కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు బహుమతి ప్రదానోత్సవం చేశారు. ఇటీ కార్యక్రమంలో శ్రీ భాషిత పాఠశాల కరెస్పాండెంట్ విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వాచరిక మహాసరస్వతి ప్రీత్యర్థం కల్పోక్త.
చాలా పవిత్ర దినం ఇరవై తొమ్మిది మే రెండు వేల ఐదవ సంవత్సరంలో శ్రీ భాషిత ఆవిర్భవించింది. ఆ రోజు సహస్రావధాని బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారి చేతుల మీదుగా సరస్వతి మంత్రోపదేశము అక్షరాభ్యాసంతో ఒక మూడు వందల మంది చిన్నారులకు అక్షరాభ్యాసంతో ఈ పాఠశాల ప్రారంభోత్సవం జరిగింది. ఆ రోజు ఆ మహానుభావుడు ఈ పాఠశాలకు ఇంతటి ఒక బృహత్తరమైన ఓ ఫీలింగ్ వచ్చే పేరు కూడా ఇచ్చింది. ఆ రోజు ఉదయము ఆరున్నర అవుతుంది. ఆయనను కలిసినప్పుడు స్వామి గారు ఇట్లా మీరు మాకు టైం ఇస్తారని చెప్పారు, మిమ్మల్ని కలుగుతూ వచ్చినాం. ఈ బ్రహ్మ కారణం మీ చేతుల మీద జరగాలన్నప్పుడు సరే వస్తానని చెప్పేసి కొన్ని కండిషన్స్ పెట్టారు. దానికి అంత ఒప్పుకున్నాను. నేను అడిగినాను, మాకు స్కూల్కి ఒక పేరు ఇవ్వండి అని. ఏమి ఇంకా స్కూల్కి పేరు పెట్టలేదా? లేదు, ఆ పేరు మీ అటువంటి మహానుభావులతోనే పెట్టాలని. ఏం లేదు, మీరు ఏం చెప్తే అదే ఆప్షన్. అప్పుడు రెండు నిమిషాలు ఆలోచించుకొని శ్రీ భాషిత శ్రీ అంటే లక్ష్మీదేవి, భాషిత అంటే సరస్వతి దేవి, రెండు కలుస్తున్నాయి కాబట్టి ఇంకా అద్భుతం జరుగుతుంది మీకు. ఇంకా అప్పటికి ఇప్పటికీ గూస్ బాంబ్స్ వస్తూ ఉంటాయి ఆ పేరు పలికితే. అందుకోసమే ఎప్పుడన్నా శ్రీభాషితను ఎవరైనా తప్పుగా పలికితే భరించలేను. ఇవాళ వంద యాభై వట్టిగానే ఫ్రీగానే వచ్చినట్టు వచ్చినాయి, ఏం అడ్వర్టైజ్మెంట్ ఏం చేయకుండా. ఇది మేము చేసుకున్న బంధము, అనుబంధము, దాంతో ఇది భగవంతుడు మాకు మీకు ఎప్పుడు ఆయురారోగ్యాలతోని, అష్ట ఐశ్వర్యాలతోని, ఇట్లా సుఖ సంతోషాలతోని, ప్రేమానురాగాలతో ఇట్నే కలకాలం కలిసి ఉండాలని, రానున్న రోజులలో శ్రీ భాషిత ఇంకా ఒక మహోన్నత స్థితికి చేరుకొని మా పిల్లలను మన పిల్లలను కూడా హిమాలయాలటువంటి శిఖరాలను తాకే ఒక గౌరవ మర్యాదలు అందుకోవాలని ఆ భగవంతుడు మనందరికీ అటువంటి ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా నా తరఫున, నా టీచర్స్ తరఫున, నా స్టాఫ్ తరఫున, మా యాజమాన్యం తరఫున మరొకసారి ఆ దేవదేవుని, ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
ఇంకా ఫర్దర్ టెన్త్ క్లాస్ వరకు ప్రతి టీచర్తో, మా పిల్లలు టెన్త్ వచ్చే వరకు వాళ్ళ ప్రతి క్లాస్ టీచర్తో కూడా మాకు అంతే రెస్పాన్స్ ఉంటుందని మేము నమ్ముతున్నాం కంపల్సరీ. అండ్ వాళ్ళకి పేరు పేరున thank you madam. Sanjeev sir మీకు కూడా thank you sir.
మాకు ఇప్పుడు పరిచయమైన మేడమ్స్లలో Sanjeevan madam, Swapna madam, Rekha madam, Karuna madam, వీళ్ళందరూ చాలా బాగా సపోర్టివ్ చేస్తుండే. ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ అయినా దేంట్లోనైనా మాకు తెలియకపోతే సలహాలు ఇవ్వడం, చేయడం, బాగా మా టీంలో జాయిన్ చేయడం చాలా బాగా సంతోషం.
రోజులు ఉంది కదా, చేయండి.
Happy birthday Sri Bhashita. Happy birthday Sri Bhashita.
Happy birthday Sri Bhashita.